ఈ బ్లౌజు పెళ్లి కూతురు అనమాట. వీళ్ళకి మొత్తం 8 బ్లౌజెస్ ఉన్నాయి. 8 బ్లౌజెస్లో ఇదొక బ్లౌజు. ఈ 8 బ్లౌజెస్కి ఒక్కటికి ఒక డిజైన్ సింపుల్గా పెట్టమన్నారు. ఎంత హెవీగా ఏం అవసరం లేదన్నారు. ఇంకా సరే అని ఈ బ్లౌజ్ మాత్రం ప్లెయిన్గా ఉంది. శారీస్ ఏం తీసుకురాలేదనమాట. వాళ్ళని అడిగితే ఇది ప్లెయిన్ శారీనే లెమ్మ, డైలీ వేర్దే, ఏదో ఒక సింపుల్ డిజైన్ పెట్టేసేయి అని అంటున్నారనమాట. ఇంకా దీనికి గోల్డ్ వేద్దామా సిల్వర్ వేద్దామా అని ఆలోచించి నెక్ అయితే నేను ఈ డిజైన్ అయితే కట్ చేశాను. ఇలా గోపురం లాగా అయితే కట్ చేశాను అనమాట. దీనికి పైపింగ్ వేస్తే బాగుంటుందా అంటే ఏమన్నా కలర్ చెప్పండి శారీలో ఉంది అంటే, ఏమమ్మా శారీలు అయితే ఊర్లో ఉన్నాయి, నాకేం ఐడియా లేదు, ప్లెయిన్గా కుట్టేసేయాలి అన్నారు. ఇంకా కటింగ్ చేసిన తర్వాత మనం ఏం చేద్దామా అని ఇంకా పైపింగ్ వేయడానికి ఆప్షన్ లేదు. శారీలో బ్లౌజ్లో క్లాత్ కూడా ఏం మిగలలేదనమాట. ఎల్బో హ్యాండ్స్ చెప్పారు వీళ్ళు. హ్యాండ్స్ చూడండి ఎంత పొడవు ఉన్నాయో. హ్యాండ్స్ 11 ఉన్నాయి. బ్యాక్ సైడ్ పొడవు కూడా 16 అయితే ఉంది. బ్లౌజ్ కరెక్ట్గా సరిపోయింది. ఇంకా పైపింగ్ క్లాత్ కూడా మిగలలేదు. నా ఆపోజిట్ క్లాత్ కదా అన్నట్టుగా ఉన్నాను. క్యాన్వాస్ అయితే వేయలేదు. సరే అని హేమింగ్ పట్టి అయితే రెడీ చేసి పెట్టుకున్నాను అనమాట. ఈ హేమింగ్ పట్టిని ఈ డిజైన్కి ఎలా స్టిచ్ చేయాలో చూద్దాము. ఫస్ట్ ఇది క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా వన్ సైడ్ మనం హేమింగ్కి క్లాత్ స్టిచ్ చేసుకుంటాం కదా, సేమ్ అలానే కటింగ్ అయితే చేసి పెట్టాను. ఇది క్రాస్ కటింగ్ మామూలు ఏం అవసరం లేదు. మనకి పీస్ ఎలా మిగిలిందో అలా అయితే కట్ చేశాను. వన్ సైడ్ ఇలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలి. ఇలా వన్ సైడ్ స్టిచ్ చేసిన తర్వాత మనకి ఇంత ఫ్యాబ్రిక్ అయితే అవసరం లేదు. ఇంత ఫ్యాబ్రిక్ని ఇలా కట్ చేసేసుకోవాలి. మొత్తము ఈ ఇటు సైడ్ నుంచి మనకి ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఉక్సులు పట్టి దగ్గర నుంచి కాజా పట్టి వరకు ఇదే పట్టి అనేది రన్నింగ్ వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేయడానికి కొంచెం ఫ్యాబ్రిక్ అయితే వదులుకోవాలి. ఇక్కడ మనకి రౌండ్ తిరుగుతుంది కదా, రౌండ్ దగ్గర ఒక చిన్న ఫ్రిల్స్, 2 ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి ఇలా చిన్న చిన్నగా. ఎందుకంటే మనకి రౌండ్ షేప్ బాగా పర్ఫెక్ట్గా రావడానికి 2 ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ అంతా యాజ్ ఏం అవసరం లేదు. మళ్ళీ ఇక్కడ కూడా ఒక ఫ్రిల్, ఎందుకంటే ఇక్కడ కూడా మనకి రౌండ్ తిరుగుతుంది కదా. ఇక్కడ మరి ఇక్కడ ఈ కార్నర్ వస్తుంది కదా, ఈ కార్నర్ దగ్గర కూడా ఒక చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకోవాలి. ఫ్రిల్ పెట్టుకొని దీన్ని కూడా ఇలానే స్టిచ్ చేసుకోవాలి. మనకి ఈ కార్నర్ దగ్గర ఫ్రిల్స్ ఏం అవసరం లేదు. ఇక్కడ కింద వస్తున్నాం కదా, ఇక్కడ మళ్ళీ ఇక్కడ రౌండ్ తిరిగే చోట మనకి ఎక్కడైతే రౌండ్ తిరుగుతుందో అక్కడ కంపల్సరీ ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. మళ్ళీ ఇక్కడ మూల ఉంది కదా, ఈ స్క్వేర్ మూల ఉంది కదా, ఈ స్క్వేర్ మూల దగ్గర కూడా ఒక ఫ్రిల్ ఇలా ఫ్రిల్ పెట్టేసి ఇలా సేమ్ మనం అటువైపు నుంచి ఎలా అయితే పెట్టుకుంటూ వచ్చినామో ఇటువైపు కూడా సేమ్ ఇలానే ఒక ఫ్రిల్ పెట్టుకోవాలి. మనం క్యాన్వాస్ వేయడం మర్చిపోతే ఇలా అయినా స్టిచ్ చేసుకోవచ్చు, ప్లెయిన్ కాబట్టి. లేకుంటే పైపింగ్ అయినా ఇంకా నార్మల్ మనం పైపింగ్ ఎలా వేసుకుంటామో అలా అయినా వేసుకోవచ్చు.
ఇటు సైడ్ కార్నర్ దగ్గర చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకోవాలండి, పెద్ద ఫ్రిల్ అయితే అవసరం లేదు. ఈ ఫ్రిల్ మీద స్టిచ్ అనేది పెడకూడదు, పడకుండా ఈ ఫ్రిల్ని అటువైపు ఫోల్డ్ చేసేసి ఇక్కడ నాకు ఫ్యాబ్రిక్ తక్కువ పడింటే మళ్ళీ ఫ్యాబ్రిక్ అయితే స్టిచ్ చేసుకున్నాను. వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుందని కట్ అయితే చేశాను అనమాట. మనం ఇటు సైడ్ అటు సైడ్ ఫ్యాబ్రిక్ మాత్రం కంపల్సరీ వదులుకోవాలండి. ఇదిగోండి ఇక్కడ కట్ చేసినవి పెట్టుకోవాలి. మనకు రౌండ్ ఎక్కడ తిరుగుతుందో అక్కడ అంతా కట్ చేసినవి పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కార్నర్ దగ్గర ఇప్పుడు దీనిపైన ఇలా అన్ని కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా పై కుట్టు అంతా వేసేసిన తర్వాత ఇటువైపు ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇది ఇలా ఫోల్డ్ చేసేసి మనం కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే మనం పాదం ఇంచు గ్యాప్ వదిలేసి కుట్టు అయితే వేసుకోవచ్చు. హెమ్మింగ్ అయితే తొందరగా ఊడిపోతుంది, నేను ఎక్కువ కుట్టే వేసేస్తాను. ఈక్వల్గా యాజ్ it is మనం ఫ్యాబ్రిక్ని ఎంత అయితే ఫోల్డింగ్ పెట్టామో అంత ఫోల్డింగ్ అయితే చేసేసి స్టిచ్ అనేది వేసుకోవాలండి. చూడండి, హేమింగ్ పట్టి అయితే వేసేసాను. మనకి యాజ్ it is ఇది మనం నెక్ ఎలా కట్ చేసామో సేమ్ అలానే వచ్చింది చూడండి. మనం పైపింగ్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇలా సెల్ఫ్ హేమింగ్ పట్టి అయినా కూడా వేసుకోవచ్చు. ఇలా వేసుకుంటే మనం ఏ శారీ మీదకైనా ఈ బ్లౌజ్ని వేసుకోవచ్చు. ఈ డిజైన్ మీకు ఎలా అనిపించింది ఒక చిన్న కామెంట్ అయితే చేయండి. నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.